మీ శరీరం శ్వాస తీసుకునే ముందే మీ మనస్సు శ్వాస తీసుకుంటుందా? మనస్సు బరువైందంటే ఆలోచనలు పెద్దవైపోతాయి. ఆయుర్వేదం అంటుంది, శ్వాసను శాంతం చేస్తే మనస్సు తానే శాంతమవుతుంది. ఆయుర్వేదం మానసిక స్థితిని మూడు విభిన్న గుణాలుగా వర్గీకరిస్తుంది. సత్వం ప్రశాంతత, రజస్సు ఆందోళన, తమస్సు అలసత్వం. ధ్యానం సత్వగుణాన్ని వృద్ధి చేస్తుంది. ధ్యానం ద్వారా సమకాలీన సమస్యలువైన అతిగా ఆలోచించడం, నిద్రలేమి, ఒత్తిడి, ఆందోళన మరియు చిరాకు వంటి సమస్యలను తగ్గించవచ్చు. ఆయుర్వేద meditation టైప్స్. ఒకటి, బ్రెత్ meditation, ప్రాణధ్యానం. శ్వాసను గమనించడం. లోపలికి మెల్లిగా, బయటికి మెల్లిగా గాలి తీసుకొని బయటకి వదలండి. ఇలా చేయడం వల్ల ఇది వాతదోషాన్ని తగ్గిస్తుంది. రెండు, మంత్ర meditation. ఓం వంటి మంత్రాన్ని పునరావృతం చేయడం మనస్సును కేంద్రీకరిస్తుంది. తరువాత వీడియోలో మంత్రం చెప్పడం వల్ల వచ్చే లాభాల గురించి చెప్తా. అది కూడా అందరికీ తెలిసిన మంత్రం. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. త్రీ, ఆబ్జెక్ట్ meditation, దృష్టి ధ్యానం. దీపం లేదా ఒక బిందువును చూడటం ఆలోచనల గందరగోళాన్ని తగ్గిస్తుంది. ఇది చేయడం వల్ల మనకి వచ్చే లాభాలు: ఏకాగ్రత పెంచుతుంది, ఆందోళన తగ్గుతుంది, మనోబలం పెరుగుతుంది, కళ్లశక్తి పెరుగుతుంది. Best time to meditate: బ్రహ్మముహూర్తం, ఉదయం నాలుగు ముప్పై నుంచి ఆరు గంటలు, రాత్రి నిద్రకి ముందు. Guided meditation. కళ్లను మూసుకోండి. భుజాలను రిలాక్స్ చేయండి. లోపలికి గాలి లాగండి. కొంచెం పట్టుకోండి. ఇప్పుడు మెల్లిగా వదలండి. ఇలా మీరు ధ్యానం చెయ్యడం స్టార్ట్ చెయ్యండి, కనీసం ఒక ఐదు నిమిషాల పాటు. మీ మనసే మీ ఇల్లు, దాన్ని శాంతంగా ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. సో నెక్స్ట్ వీడియోలో మనం రథసప్తమి ఆయుర్వేదం చెప్పే రహస్యాలు తెలుసుకుందాం. అందుకే like, share, subscribe to Ayur Sastra Deepika.